ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా వందనాలు. నా పేరు రాణి, మీకందరికీ తెలిసినదే. మా తల్లిదండ్రులు విజయ్ కుమారి, బెంజమిన్. వారికి మేము 6 మంది సంతానము, ఒక కుమారుడు. దీనికన్నా ముందు దేవుని కొరకు కొద్దిగా ప్రార్థన చేసుకుందాం. కీర్తనలు 105 1వ వచనం. అక్క నిన్న ఫోన్ చేసి నువ్వు ఆ సాక్ష్యం పంచుకోవాలి అన్నప్పుడు నేను ఒక తీర్మానం కలిగి ఉన్నాను. ఏమంటే, ప్రభువా, నువ్వు నా జీవితంలో చేసిన కార్యములు నేను అందరి ప్రజల మధ్య నేను నిర్భయంగా ధైర్యంగా చెప్పాలి అని తీర్మానం చేసుకున్నాను. ఎప్పుడంటే ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. కీర్తనలు 105:1. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమున ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి. ప్రార్థన చేసుకో. ప్రేమగల తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ వస్తున్నాను. దేవా, ఉదయకాల సమయంలో నీ పాసం సాగిలపడడానికి ఇచ్చిన గొప్ప భాగ్యంను బట్టి వందనాలు. అల్పురాల్ని, అయోగ్యురాల్ని, ఎన్నికలేని దాను ప్రభా, నీవు నా జీవితంలో ఏం చేశావో దేవా, అది మాత్రమే నీ ప్రజల ఎదుట నేను పంచుకోవడానికి సహాయం చేయండి. నా మాటలు కాదు ప్రభా, పూర్తిగా నన్ను మరుగు చేయండి. నీ సిలువ చాటును మరుగు చేసి దేవా, నా నోట నీ మాటలుంచి కేవలం నీ నామ మహిమార్థకరంగా నా సాక్ష్యముండులాగున సహాయపడుతురండి. దయగిలిన తండ్రి, అట్లు వచ్చిన వారిని అందరినీ బట్టి వందనాలు. రావాల్సిన వాళ్ళు కూడా త్వరపెట్టి తీసుకురండి దేవా. నా సాక్ష్యం ద్వారా దేవా ఇతరులకు మేలు కలుగునట్లుగా సహాయపడుతూ రావాల్సిందిగా వేడుకుంటూ నా భయభీతులన్నీ తీసివేయండి. ధైర్యం తెచ్చుకొని నీ నామంలో దేవా నిలవబడుతుండగా దేవా నా ఎడల కనికరం చూపించుము, దయ చూపించుము. నా నోటిని తెరుస్తున్నాను, నీవే నింపి.
దేవుడు అయినందుకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. నేను చిన్న వయసు నుంచి క్రిస్టియన్ ఫ్యామిలీకి సంబంధించిన దాన్ని. మా నాన్నకి రక్షణ లేదు, మా అమ్మకు ఒకటే రక్షణ. మా అమ్మ పేరు విజయకుమారి. ఆమెకి మేము చిన్నప్పుడు, నేను మూడో నెల ఉన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. తిరుపతికి తీసుకొచ్చారు మమ్మల్ని. వృత్తిరీత్యా ఏమి పని లేనప్పటికీ అక్కడ బంధువర్గం అంతా విడిచిపెట్టి ఇది ఇక్కడ పని చేసుకొని పిల్లల్ని చదివించుకోవాలి, పోషించాలనే నిమిత్తము మా తల్లిదండ్రులు ఈ తిరుపతికి వస్తూ వచ్చారు. కానీ అప్పటి నుంచి మా అమ్మకి ఎంతో దైవభక్తి కలిగింది. మా నాన్న అయితే రక్షణ లేదు, లోకంలోనే ఉంటూ వచ్చాడు. అది పడిపోతుంది, అది ఊడిపోతుంది. ఎన్నో మీటింగ్స్కి వెళ్తూ వస్తుంటున్నాము, వస్తూ ఉంటున్నాం, కానీ నాలో మార్పు లేదు. అంటే దైవికంగా నేను చిన్న వయసు నుంచి పిల్లలుగా చిన్న వయసు నుంచే అనమాట. అప్పుడు మాకు ఇక్కడ లేదు, యెరూషలేంకి వెళ్ళేవాళ్ళం. యెరూషలేంకి ఎలా వెళ్ళేవాళ్ళం అంటే చాలా శ్రద్ధాభక్తులతో మా అమ్మ, మేము 5 మంది ఆడపిల్లలము, ఒక బాబు అయినప్పటికీ త్వర త్వరగా లేచి, ఇప్పుడైతే రాలేకపోతున్నాం కానీ అప్పుడు చిన్న వయసులో మా అమ్మ అందరినీ సిద్ధం చేసి భోజనం చేసుకొని నడుచుకొనే వెళ్ళేవాళ్ళం ఇక్కడి నుంచి యెరూషలేంకి. ఒక్కొక్క పర్యాయం అయితే రిక్షాలలో వెళ్ళేవాళ్ళము. అక్కడ మీటింగ్స్ చూసుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని సండే స్కూల్ అన్నీ చూసుకొని మేము వచ్చేసేవాళ్ళం. అలాగా దేవుడు మమ్మల్ని నడిపిస్తూ వచ్చాడు. చిన్న వయసు నుంచి అలాగా సండే స్కూల్లో వినడము, మందిరానికి వెళ్ళడము, భయభక్తులతో ఉన్నాం కానీ ఏదో రక్షణ లేదు, మారు మనసు లేదనమాట. అలాగా నా జీవితం గడిచిపోతూ వస్తున్నది. అలాగా నా 10th అయిపోయింది. తర్వాత వచ్చి నేను చదువుకుంటూ వచ్చినాను, మళ్ళీ జాబ్ చేస్తూ వచ్చాను. ఆ జాబ్లో కూడా లోకంలో పూర్తిగా కలిసిపోతూ వచ్చాను. నాలో ఏమాత్రం మార్పు లేదు, పాపంలో జీవిస్తూ వచ్చాను అనమాట. దేవుడు ఎరగకుండా ఏదో మందిరానికి వస్తున్నా, వెళ్తున్నా, బైబిల్ చదువుతున్నా, పాటలు పాడుతున్నా, అందరితో ఉంటున్నాను. అలాంటి నా జీవితంలో దేవుడు ఎప్పుడు పట్టుబట్టించాడంటే జటివారపల్లికి నేను యవనస్తుల గుడికి వెళ్తూ వచ్చాను. అక్కడ ఇప్పుడు వచ్చిన విక్టర్ అంకుల్, అక్క ఉన్నారు కదా, సంత అక్క, అక్కడ ఉన్నారనమాట. అప్పుడు ఎంత అసలు ఎందుకో ఏదో ఒక ట్రిప్ లాగా వెళ్ళాను అందరితో పాటు వెళ్దాము అని. అప్పటి వరకు చాలా తీర్మానాలు చేసుకున్నాను. ఇక్కడ యూత్ మీటింగ్ జరిగినప్పుడు, యెరూషలేంలో స్పెషల్ స్పీకర్స్ వచ్చినప్పుడు అప్పుడు తీర్మానం చేసుకొని చేయెత్తాను, అన్నీ చేసుకున్నాను. కానీ రక్షణ అనే ఇది లేదు. అప్పటికప్పటికి ఉద్రేకంతో అనే తత్వంలో తప్ప మళ్ళీ నేను లోకంలో కలిసిపోతూ వచ్చాను. ఫ్రెండ్స్తో అయితేనేమి, బయట నేను కొలీగ్స్తో పనిచేసే విషయంలో అయితేనేమి, వాళ్ళు ఎలా ఉంటున్నారో అలాగే వెళ్తూ వచ్చాను అనమాట. కొన్ని సందర్భాల్లో ఆదివారం చర్చి కూడా వచ్చేదాన్ని కాదు. అంటే స్కూల్లో అలాగా హాస్టల్లో కూడా వర్క్ చేస్తూ వచ్చాను అనమాట. అలాగా వాళ్ళ ట్యూషన్స్ అనేసి సండేసే పిల్లలు అక్కడ ఉంటారు, ఆ రోజే కదా మీరు రావాలి, ఇలా చెప్పడం వల్ల కొన్ని రోజులు స్కిప్ చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే నేను జట్టివారిపల్లికి 2005లోనే వెళ్తూ వచ్చాను, అప్పటి వరకు చాలా తీర్మానాలు చేసుకున్నాను, పడిపోతూ వచ్చాను నేను. 2005లో నేను అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు, ఈరోజు నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావు, ఇంకా చాలదా నువ్వు లోకంలో స్నేహించింది అని చెప్పి నాతో మాట్లాడుతూ వచ్చారు. అక్కడ ప్రతిదీ ఎట్లా అంటే మార్నింగ్ లేయాలి, ఎంతోమంది బ్రదర్స్ అక్కడ మా కోసం కష్టపడతారు, నీళ్లు కాంచే విషయంలో చాలా చలి అప్పుడు. అలాగా కొన్ని పరిచర్యలు అక్కడ చేసే విధానము, పాటల ద్వారా అయితేనేమి, వాక్యం ద్వారా అయితే కొత్త పాటలు నేర్చుకోవాలని ఉజ్జీవము, ఇలాంటివన్నీ నన్ను ప్రేరేపిస్తూ వచ్చాయన్నమాట. ఒకరోజు ఉండి వచ్చేద్దాంలే అన్నట్లుగా వెళ్ళాను, కానీ నేను పూర్తిగా ఉండడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అక్కడ ఒక అంకుల్ అయితే వయసు అయిపోయిన అంకులు వాక్యాలు ఎలా చెప్తున్నారంటే, బుక్ ఓపెన్ చేయలే బైబిల్, ఆయన ఒక అధ్యాయం చెప్తున్నాడు, ఆయన వెళ్ళి అట్లాగే కంటిన్యూగా చెప్తూనే వచ్చాడు వాక్యము. ఆ వాక్యాలు వింటూ ఉన్నప్పుడు ఈయనకి ఎంత జ్ఞానము, నేనైతే ఒక టీచర్గా నేను ఇట్లాగా నిలబడి బుక్కులు చూసుకొని నేను బోధించేదాన్ని. దాని తర్వాత కానీ అంకుల్ అంత వయసు అయిపోయినప్పటికీ అంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు అని చెప్పి అది నా మనసులో పడింది. మళ్ళీ ఇంకొకటి ఏమైందంటే, క్రియాపూర్వకంగా అక్కడ వాళ్ళు ఎంతో వ్యవసాయం చేసుకొని చాలామంది ఉన్నవారు. చాలా నాకంటే కొంచెం పేదరికంగా ఉన్నప్పటికీ దేవునికి సమస్తము అప్పిస్తూ వచ్చారు వాళ్ళు. కూరగాయలు అయితేనేమి, వాళ్ళకి పండిన ధాన్యాలు ఇచ్చేది అవన్నీ నేను చూస్తూ వచ్చాను. వాళ్ళు సాక్ష్యం చెప్తూ వచ్చారు, మేము ఇది కండక్ట్ చేసినప్పుడు మా దగ్గర ఏమీ లేదు, కానీ దేవుని కృప బట్టి ఎంతమంది వచ్చారు, ఇలా జరిగిందని రోజు ఒక్కొక్క రోజు నైట్లలో ఇలా సాక్ష్యం చెప్తూ వచ్చారు. అలా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, ఒకరోజు తీర్మానం చేసుకున్నా, మళ్ళీ ఇంకో రోజు నార్మల్గా ఉంటూ వచ్చా. ఆ రోజు అంకుల్ ఏం చెప్పాడంటే, నిజంగా జరిగింది ఇది, మీరు తీర్మానం చేసుకుంటున్నారు, మళ్ళీ ఇట్లా అయిపోతున్నారు. ఒక అమ్మాయికి ఎలా జరిగిందంటే బైబిల్లో రాసి పెట్టుకున్నది, నేను రేపు దేవుణ్ణి నమ్ముకుంటా, ఈరోజు కాదు అని వెళ్తూ వెళ్తూ యాక్సిడెంట్లో అమ్మాయి చనిపోయింది. అప్పుడు బైబిల్ చూస్తే రేపు చేసుకుంటాననింది, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది అని. ప్రభువా, ఆ రోజు నేను దుఃఖపడుతూ వచ్చాను. అవును ప్రభువా, నేను క్రిస్టియన్స్ ఫ్యామిలీలోనే ఉంటూ వచ్చాను. ఎన్నో ప్రార్థనలకు వెళ్ళాను. ఎంతో అవమానకరమైన జీవితం జీవిస్తూ వచ్చాను. నాకు క్షమించు ప్రభువా అని నేను తీర్మానం చేసుకుంటూ వచ్చాను, దేవుని కొరకు నమ్మకంగా నిలబడాలి అని. అదే సంవత్సరంలో నేను ఫిబ్రవరి 13th నేను ఇక్కడ యెరూషలేంలో బాప్టిజం తీసుకుంటూ వచ్చినాను. బాప్టిజం సాక్ష్యం నాకు కీర్తనలు 55, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొను, నీతిమంతులు ఆయన ఎన్నడూ కదలనీయడు. ఈ వాక్యం నన్ను చాలా ఆదరిస్తూ వచ్చింది. అప్పుడే కాదు, ఇప్పటి వరకు కూడా నన్ను చాలా ఆదరిస్తూ వచ్చింది. ఎలా అంటే, ప్రభా నేను ఇంతకాలం నేను జీవించలేకపోయాను, ఇలాగ నేను తీర్మానం చేసుకున్నాను. తీర్మానం చేసుకున్న తర్వాత ఇంకా ఎక్కువ శోధనలు వచ్చినాయి, పడిపోయే పరిస్థితి. అయినప్పటికీ దేవుడు నమ్మదగిన దేవుడు, నా ఎడల కనికరం చూపిస్తూ వచ్చాడు, దినదినము నన్ను నడిపిస్తూ వచ్చాడు అనమాట. అట్లాగా అంకులు, యూనిస్ ఆంటీ, తర్వాత వచ్చి శాంసన్ అంకుల్ ఉన్నప్పుడు మా ఇంటికి ఫస్ట్ మా ఇల్లు అట్లా కూడా లేదు, చాలా చిన్నదిగా ఉండేది. మేము ఎంతమంది ఉన్నప్పటికీ అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం ఆ దేవుని కృపను బట్టి. అప్పుడు మా ఇంటికి వచ్చిన వాళ్ళు కొంతమంది కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. అలాంటి పరిస్థితిలో మమ్మల్ని ప్రేమించి అక్కడ వాతావరణాన్ని చూసి ఆంటీ అంకుల్ వాళ్ళు ఫస్ట్ మా ఇంట్లో సండే స్కూల్ స్టార్ట్ చేస్తూ వచ్చారు. సండే స్కూల్ స్టార్ట్ చేయడము, అక్కడ అనేక మందిని గ్యాదరింగ్ చేయడము, ఈవినింగ్ పిల్లలకి చెప్పడము, అలాగా మా ఇంట్లో పరిచర్య స్టార్ట్ అవుతూ వచ్చింది ఆ అంకుల్ వాళ్ళు ఉన్న అప్పుడే. దాని తర్వాత అటు పరిచర్య జరుగుతుంది, ఇక్కడ మాకు దగ్గరగా లేదే ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. దాని తర్వాత చేస్తూ వచ్చినప్పుడు ఆంటీ కానీ, సులోచన ఆంటీ కానీ, మా అమ్మ కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కలిసి ప్రార్థన చేసేవాళ్ళు. అప్పుడు మేమంతా చాలా చిన్నవాళ్ళమైనప్పటికీ అమ్మ నడుచుకుంటూ వచ్చేసేది ఆ ఆంటీ వాళ్ళ ఇంటికి. ఆ అంకుల్ కూడా బయటికి వెళ్ళేవాళ్ళు, మా అమ్మ మా నాన్న డ్యూటీకి వెళ్ళేవాళ్ళు. అలాగా వెళ్ళినప్పుడు వాళ్ళు 1 hour 2 hours prayer చేస్తున్నారు. అప్పుడు నేను సనుక్కునేదాన్ని, ఏంది అమ్మ ఒక గంట కూడా ఇంట్లో ఉండదు. అప్పుడు నాకు పెద్దగా అవగాహన లేదు, ప్రార్థనలో ఎంత శక్తి ఉంది, ప్రార్థన ద్వారా ఇన్ని విషయాలు మనం చూస్తాము, మన అక్కలు తీర్చబడతాయని నేను ఎరగలేకపోయాను. ఏదో ప్రార్థన అనుకునేదాన్ని. కానీ అప్పుడు వాళ్ళంతా విశ్వాసంతో ప్రార్థన చేస్తూ వచ్చారు. అవన్నీ నాకు చాలా గుర్తున్నాయి. మా అమ్మకి కాళ్ళు చీలిపోయేటివి, వర్షాకాలమైనా మామూలుగా చలి వచ్చినప్పటికీ కాళ్ళు చీలిపోయి రక్తాలు కాలేది. అప్పుడు మా దగ్గర ఎక్స్పెన్సివ్ చేసుకొని ఆటోలకు వచ్చి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర దిగడము, అప్పుడు బండ్లు లేవు, నడుచుకునే వచ్చేది. నడుచుకొని వచ్చి ఆయింట్మెంట్ రాసుకునేటప్పుడు నేను తిట్టేదాన్ని, ఏమ్మా ఇట్లుంటే కూడా నువ్వు వెళ్ళి ఎందుకు వెళ్తావు, ఆంటీ వాళ్ళు కూడా అప్పుడప్పుడు రావచ్చు కదా, ఆంటీ వాళ్ళు కూడా వస్తారు చేసుకుంటారు, నీకు ఇట్లా బాగాలేనప్పుడు నువ్వు ఎందుకు పోవడము అని చెప్పి నసుగుతూ ఉండేదాన్ని. అయినప్పటికీ దేవుడు ఒక రోజు అంట మా అమ్మ వస్తుంటే, ప్రభువా ఇట్లా ఉంది కదా నేను నడవలేకపోతున్నానంటే ప్రార్థన చేసుకుంటే దాని తర్వాత మా అమ్మకి అలాంటి ప్రాబ్లమే రాకుండా వచ్చింది. అట్లా దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఆ విశ్వాసాన్ని చూస్తూ వచ్చారు. మళ్ళీ హెల్డా ఆంటీ, దైవప్రసాద్ అంకుల్ ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరికి ఒక కొంతమంది సిస్టర్స్ని పంపించేవాళ్ళు. ఎందుకంటే అక్కడ హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్లో పరిచర్య కొరకు అది వాడబడాలని ప్రార్థన చేసి, సంఘంగా ప్రార్థన చేసి వాళ్ళకి ఇచ్చిన తలంపును బట్టి పంపించేవాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి సిస్టర్స్ని యెరూషలేం నుంచి పంపించేవాళ్ళు. వాళ్ళకి మేము అక్కడ ఆతిథ్యం ఇచ్చి అక్కడ నుంచి వాళ్ళని మా అమ్మ ఒక హాస్టల్కి, ఇంకో హాస్టల్కి నేను అలాగ వెళ్తూ వచ్చేవారు. అప్పుడు డాక్టర్స్ అక్క వాళ్ళు బాగా గుర్తున్నారు నాకు, శారదక్క అని, తర్వాత వచ్చి అక్క పేరు శిరీష, రజనీ అక్క వాళ్ళిద్దరూ డాక్టర్స్ అయినా తగ్గింపు వచ్చేవాళ్ళు. వాళ్ళ దాంతో కూడా నేను, అంటే వీళ్ళు ఎంత బిజీ లైఫ్ కదా, అయినప్పటికీ వీళ్ళు దేవుని పరిచర్య కొరకు ఆ టయానికి వచ్చేస్తారే, దేవుని సిగ్గుపడకుండా చేస్తారే అని కూడా నేను వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ వచ్చాను. అలాగే ఫ్లారెన్స్ ఆంటీ, కమల ఆంటీ వాళ్ళ కుటుంబము, ఆంటీ వాళ్ళ సులోచన ఆంటీ వాళ్ళ కుటుంబం అందరూ కూడా పరిచర్య అక్కడ హాస్టల్కి ఇచ్చిన పరిచర్యలో చాలా బాగా చేస్తూ వచ్చారు. నమ్మకంగా వచ్చేవాళ్ళు. ఆ టయానికి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము ఈ స్కూల్ హాస్టల్స్కి వెళ్ళి ముందుగానే పిల్లల్ని సిద్ధపరిచే వాళ్ళం అనమాట. ఈ టయానికి ఆంటీ వాళ్ళు వస్తారా, వాళ్ళు ఎంతో పెద్దవాళ్ళు, తగ్గించుకుంటారు, ఇలా చెప్తూ ఆ పిల్లల్ని ఆయత్తపరుస్తూ దేవుని కొరకు దేవుని మాటలు వాళ్ళకి చెప్పడానికి ఇష్టపడుతూ పాటలు నేర్పిస్తూ అలా వచ్చేవారు. దేవుని కార్యం అలా జరుగుతూ వచ్చింది. అంటే మా ఇల్లు చిన్నదైనప్పటికీ అనేక మందికి రొట్టెలిల్లుగా దేవుడు చెప్పినట్లుగా ఇట్లాగా ప్రతి విషయంలో అప్పుడు చాలా గొప్ప కార్యాలు దేవుడు మా ఇంటి ద్వారా చేస్తూ వచ్చాడు.